Flashback.
అరే మన ఊర్లో ఫంక్షన్ అయితే అందరు కాడ భోజనానికి పోయిల్లు, ఊరంతా ఖాళీ అయింది. ఇప్పుడు ఇంట్లో ఎవరు ఉండరు, మనం పోయి దొంగతనం చేసుకొని వద్దాం.
ఫస్ట్ అయితే తినద్దా మనం?
అరే నీకే చెప్పేది.
ఏనా కొడుకు
ఏయ్, ఊకే గేమేనారా? పోయి దొంగతనం చేసుకోవద్దాం పా. అసలు చిల్లి కావాలి, తిననీకి కూడా ఏం లేదు. అరే మీ ఇద్దరు ఇటు సైడ్ పోర్రి. అరే ఆ గేమ్ బంద్ చేయరా.
అరే నేను ఒక్కని పోతాను రైట్ మరి.
అరే అరే వీని కొని తీసుకోపోరా.
వాని వల్ల దొరుకుతారా నేను?
అరే పోరా, అరే వీనితో పో, ఏం కాదు తీసుకోపో. అరే జాగ్రత్త దొరకకు రే. బా ఇల్లు మొత్తం నాదే. అబ్బా ఫోను, ఇంత ఫోనే దొరికింది. అబ్బా బా బిందె కూడా దొరికింది, ఇత్తడి బిందె అనుకుంటా. అబ్బా 500 నోటున్నది, ఎత్తైనా పండుకున్నదిగా తీసుకుని పోదాం ఇంకా.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు, అనివార్యము.
దొంగ నా కొడుక, నా ఇంటికి దొంగతనానికి వస్తా? కొడుక నా ఇంటికి వస్తావా? నీకు ఎంత ధైర్యం రా నీకు? కొడుక బయట మనం రారా, నీకు ఎంత ధైర్యం రా మా ఇంటి దొంగతనం?
అమ్మ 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 బీదమ్మ అమ్మ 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 అమ్మ.
పర్లే పర్లే, ఏయ్ మళ్ళీ.
రే మనం ఇక్కడ దొంగతనానికి వచ్చినాం రా, గేమ్ ఆడుకుందాం కాదురా. ఒరే వీని వల్ల ఇవాళ నేను దొరికేటట్టున్నా కానీ. రే అత్తారింటి పోయినాడు పోతాను ఇంద్రా నువ్వు. రే అత్తారింటి పోయినాడు పోతాను ఇంద్రా నువ్వు. రే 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 నువ్వు ఆ రూమ్ పో, నేను ఈ రూమ్ పోతా. ఓ బస్తా అయితే పెద్దది తెచ్చా. ఒక్క నిమిషం.
అయిపోయింది నా బతుకు అయిపోయింది. వీడియో ఏదో చేస్తాడు ఇవాళ. రే కొంచెం ఆ గేమ్ ఆపి ఆ రూమ్లో ఏదో ఒకటి తేరా, ఈ బక్క నాకు నువ్వేం నింపోగాని ఇక్కడ ఎవరో మంచిగా ఆడినట్టున్నారు. దోమలతో గిన్నె ఈ పల్లెలు పడేసి గిన్నె ఏ దొడ్డి పోదాం పో.
రావట్లేదే.
ఆయన చేపేది నాకు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకాలి.
ఏరా ఏరా ఏ ఈరా వస్తాను వస్తాను. అరే అరే వాడు వాడే.
అబ్బా గేమ్ ఆడుతుందిగా, నేను కూడా పోయి ఆడతా. మన ఇద్దరం గేమ్ ఆడదామా?
ఆడదాం ఆడదాం.
నీ ఐడియా చెప్పు.
Smiley 1 2 3 1 2 3.
Okay okay.
Smiley 1 2 3 1 2 3.
Okay okay.
నాకు అర్థం కాలేదు సార్.
రెండు కిల్లు కొట్టు, రెండు కిల్లు కొడితే మనమే విన్ను. చూసుకో, కొట్టు కొట్టు. వాడు వచ్చిండు వాడు వచ్చిండు వాడు వచ్చిండు. పోరి ఓడిపోయాను, పోరి ఓడిపోయాను. వా, రెండు కిల్లులతో ఓడిపోయినాం. ఛీ ఛీ. అమ్మా అమ్మా అమ్మ, ఆగమ్మా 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 ఆగమ్మా. నేను ఒక్కనే కాదు, వాడు ఇంకోటి ఉన్నాడు వచ్చిండు, వాడు పెద్ద గజ దొంగ.
వీడేంది మొత్తం సౌండ్ చేస్తాను, అత్తారింట్లో లెక్క మొత్తం సైరెంట్ లేకపోతే ఏం చేస్తాను అసలు?
నీకుంది నీకుంది నా కొడక, మాకైనా ఖర్చు 70,000. ఆ 70.
వదిలే అమ్మ, తిలకొచ్చినాం ఏదో బుడిపొరగాలం ఏదో బుడిపొరగాలం. అమ్మ వదిలేరమ్మా, ఈ ఒక్కసారి వదిలేరమ్మా, తిలక చేసినాం ఏదో. అమ్మ, ఈ ఒక్కసారి వదిలే, ఈ ఒక్కసారి వదిలే అమ్మ.
అక్క, వీళ్ళు మీ ఇంట్లో దొంగలు పడ్డారా?
మా ఇంట్లో కూడా పడ్డారు దొంగలు. వీళ్ళని ఏం చేద్దాం?
ఈ బాడకాలని బట్టలు కూడా తీసి రోడ్డు మీద కూర్చోబెడదాం పాటు.
పట్టు కూర్చోబెడదాం పట్టు.
అమ్మ అమ్మ.
ఇప్పుర్రా కొడుకులారా బట్టలు ఇప్పుర్రి.
నువ్వేంద్రా ఇప్పుతలేవు?
బక్కగా ఉన్నమ్మా, బాడీ కనబడుతుంది.
ఇప్పుడా కొడక ఇప్పు.
అమ్మా పూజ, కుర్చీలే అమ్మ.
కొడుకులారా, మీకు ఎన్ని గుండెలు రా దొంగతనానికి వచ్చేందుకు?
వీనికి ఒకటే గుండె.
కానీ కళ్ళు మాత్రం నాలుగు. అయినా కూడా సగం సగం కనిపిస్తాయి వానికి.
అరే ఏమంటున్నావు రా?
అందుకే దొరికినాం కదా.
మీ సంగతి కాంచెలు దొంగతనం చేయకుండా చేస్తాంరా మీ సంగతి.
అరే దొంగతనానికి వచ్చిన దొంగతనం చేయకుండా నా బిడ్డతో గేమ్ ఎందుకు ఆడుతున్నావురా?
థూ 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 థూ. పాపిష్టోడా, నీ వల్ల కాదు దొరికిన ఇప్పుడు నేను.
వీడని దొరికింది మరి.
వాడి సాంగ్ కనిపించదని తెలుసుగా. రే పాపిష్టోడా, నీ వల్ల కాదు దొరికినా ఇప్పుడు.
నా వల్ల ప్రభుత్వం, నేను వెళ్ళిపోతారా ఇటుకెళ్ళి.
ఏడికిరా పోయేది?
ఓ పోరగాళ్ళని ఎందుకు కొడతాళ్ళు?
దొంగతనం చేస్తే కొట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా?
ఈ ఒక్కసారి ఇస్పెట్టలు పోరగాళ్ళను.
నీ ఇంట్లో ఎత్త నువ్వు ఊకుంటావా?
ఓ కొట్టురైతే మరి, ఓ కొట్టురైతే మరి.
ఓ అమ్మ, అమ్మ, ఒక్క నిమిషం అమ్మ, అమ్మ ఒక్క నిమిషం ఆగురమ్మా. ఈమె మా అక్క, ఈమె బట్టి దొంగతనం వచ్చినాం. గవర్నమెంట్ ఇచ్చి 6 కిలోల బియ్యం సరిపోతలేమో దొంగతనం పొమ్మన్నది, అందుకే వచ్చినాం. ఆమెను కొట్టిర్రు.
ఏందే మా ఇళ్ళలో దొంగతనాలు పంపించింది నువ్వేనానే?
ఒరే తమ్ముడు, ఊర్లో పెళ్ళి అవుతుందట్రా.
అక్క.
మిమ్మల్ని పెద్ద చేసినందుకు ఇలాంటి గొలుసులు వేసుకోవద్దారు. ఇంకా నాలుగు తమ్ముళ్ళని తీసుకొని నువ్వు.
ఎటు పోవాలి అక్క? భోజనానికా?
దొంగతనానికి.
దొంగతనానికి ఎందుకు?
వద్దారా ఇలాంటి చైన్?
సరే అక్క.
తమ్ముళ్ళని తీసుకొని పో. ఏ పాట వచ్చినా అందరూ సమానంగానే పంచుకుందాం. బియ్యంతో సహా అన్ని ఎత్తుకొచ్చుకోండి.
సరే అక్క.
ఓ ఓ.